గురుభ్యో నమః. ప్రియమైన యోగమిత్రులారా, చాలామంది సత్యం అంటే నేనెవరికి ఏ అబద్ధం చెప్పలేదు, వాళ్ళకేం నష్టం లేనప్పుడు నేను మాట తప్పితే ఏముంది అనుకొని ఆలోచన చేస్తూ ఉంటారు. నిజానికి వేదం చెప్పినట్లు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. అసలు బ్రహ్మ యొక్క రూపమే సత్యం. నువ్వు నీ మనసులో అనుకున్నప్పటికి కూడా, నీ మనసులో అనుకున్నావు, ఇతరులకెవరికి చెప్పలేదు కాబట్టి నేను తప్పినా పర్వాలేదు అని అనుకుంటున్నారే అంటే మీకు బ్రహ్మ యొక్క రూపం అర్థం కానట్టే. బ్రహ్మ సత్యం రూపంలో ఉన్నాడు. కాబట్టి నీ మనసులో ఒక విషయం అనుకొని నువ్వు అమలు చేసినప్పుడు మాత్రమే సత్యము అనే రూపాంతరం కలిగిన బ్రహ్మ నీలోకి ప్రవేశిస్తాడు. ఏ క్షణంలో నువ్వు సత్యాన్ని అమలు చేయవో అప్పుడు బ్రహ్మకి వ్యతిరేకంగా నువ్వు నడిచినట్లే. కేవలము విగ్రహాలకు పూజ చేయటం ద్వారా భగవత్ స్వరూపాన్ని, భగవదానుగ్రహం పొందుతున్నామని మీరు అనుకుంటుందంతా కూడా అమాయకత్వం మాత్రమే. కాబట్టి మీ మనస్సే ప్రధానం. మనస్సే యోగశాస్త్రం కూడా మనశ్శాస్త్రమే కానీ దేహశాస్త్రం అని చెప్పట్లేదు. కాబట్టి ఈ మనస్సులో నువ్వు ఏదైతే అనుకున్నావో దానికి మాత్రమే బ్రహ్మ. నువ్వు మనస్సులో ఏమనుకున్నావు, ఆ అనుకున్న ప్రకారం కట్టుబడి ఉన్నావా లేదా? ఏమండి నేను చాలా కామక్రోధాలకు సంబంధించి మనసులో అనుకుంటున్నానండి అని నువ్వు అనొచ్చు. ఆ కామక్రోధాలకు సంబంధించి నువ్వు అనుకునేది కూడా బ్రహ్మకి సమర్పిస్తున్నాను అనుకున్నప్పుడు నీ కామక్రోధాల వల్ల ఇతరులకు అపకారం జరగకుండా నువ్వు జీవించగలుగుతావు. నీ మనసులో ప్రతిదీ బ్రహ్మకి సమర్పించాలి. బ్రహ్మార్పితం, ఈశ్వరార్పితం, భగవదార్పితం అన్నది పుష్పాలు సమర్పించడం ఒక్కటే కాదు, నీ మనస్సులో ఆలోచనలను సమర్పించడం. కాబట్టి ప్రియమైనటువంటి యోగమిత్రులారా, మీ మనస్సుకు మీరు సమాధానం చెప్పుకోండి. మీ మనస్సులో అనుకున్న ప్రతి ధర్మమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా తూచ తప్పక పాటించేందుకు కృషి చేయండి. బ్రహ్మ మీ వెంటే ఉంటాడు. సుఖినో భవంతు. శుభం భూయాత్.